Welcome to idtv. AP ప్రభుత్వం ఈ రాబోయే ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం రోజు నుంచి చాలా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన విషయం మనకు తెలిసిందే. ఫ్రీ బస్ కానివ్వండి, లేకపోతే ప్రభుత్వం రావటానికి 6 గ్యారంటీల విషయంలో కొన్ని పథకాలను మార్పులు చేర్పులు చేస్తూ కొన్నిటిని ప్రారంభించింది, మరికొన్నిటిని ఆగస్టు 15 నుంచి ప్రారంభించబోతుంది. ఆ కోవలోకే పాస్బుక్కులు పంపిణీ కూడా ఆగస్టు 15 నుంచి 31 తారీఖు లోపు కొత్త పాస్బుక్కులు పంపిణీ చేయనున్నట్లు ఏపీ ప్రభుత్వం వెల్లడించింది. ఇంతకు ముందున్న పాస్బుక్కులపై, రైతుల దగ్గర ఉన్నటువంటి పాస్బుక్లపై గత ప్రభుత్వం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఫొటోసు, ఆ పార్టీకి సంబంధించిన కలర్లతో ఇష్టం వచ్చినట్లుగా కూడా వాటిని ముద్రించి ప్రజలకు అందించారు. ఇప్పుడు అలా కాదు, రాష్ట్ర రాజముద్రతో పాటు పాస్బుక్ దారుని వివరాలు తప్ప, లేకపోతే స్టేట్కి సంబంధించినటువంటి పేర్లు తప్ప మరే రాజకీయ పార్టీకి సంబంధించిన ఫొటోస్ కానీ రంగులు కానీ లేకుండా ఈ పాస్బుక్లను తయారు చేసినట్లు మొత్తం మీద 20 లక్షల మందికి పైగా రైతులకు 15వ తారీఖున ఈ పాస్బుక్లు అందచేయనుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.